మహాకవి గుర్రం జాషువా గుంటూరు జిల్లాలో జన్మించడం గర్వకారణమని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు అన్నారు. జాషువా 130వ జయంతి సందర్భంగా ప్రముఖ సాహితీవేత్త తెలకపల్లి రవికి ఈ నెల 27వ తేదీన జాషువా కవిత పురస్కారాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. బ్రాడీపేట జాషువా విజ్ఞాన కేంద్రంలో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను మంగళవారం జాషువా విజ్ఞాన కేంద్రంలో లక్ష్మణరావు, భావనారాయణ, అప్పారావు ఆవిష్కరించారు.
గుర్రం జాషువా సాహిత్యాన్ని ప్రచారం చేయటం కోసం విజ్ఞాన కేంద్రం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మొన్ననే విద్యార్థులకి జాషువా సాహిత్యం మీద ఉపన్యాస పోటీలు, అలాగే వ్యాసరచన పోటీలు నిర్వహించాం. దాంతోపాటుగా జాషువా పద్యాల్ని మన జిల్లాలో, ఇతర జిల్లాలో కూడా సామాన్య ప్రజానీకం విస్తృతంగా పాడుకుంటూ ఉంటారు. అందుకోసం వారిని ఉద్దేశించి పద్య పఠన పోటీలు కూడా నిర్వహించాం. ఈ విధంగా జాషువా కృషిని విస్తృతంగా ప్రచారం చేయడానికి విజ్ఞాన కేంద్రం కృషి చేస్తుంది. ప్రతి సంవత్సరం కవితా పురస్కారం ఇస్తున్నాం. ఈ సంవత్సరం తెలకపల్లి రవి గారు మనందరికి జనరల్గా ఏంటంటే పాత్రికేయులుగా పరిచితులు, విశ్లేషకులుగా పరిచితులు. కానీ ఆయన సాహితీ విమర్శ మీద గ్రంథాలు రాశారు, అలాగే సొంతంగా కవిత్వం రాశారు. అనేక దాదాపు 80 పుస్తకాలు ఆయన రచించారు. పాటలు రాస్తారు. అనేక రంగాల్లో పాత్రికేయుడిగా ఉన్నప్పుడు అనేక రంగాల్లో ఆయన కృషి చేశారు. జాషువా మీద ప్రత్యేకించి ఒక పద్యం పాట బాగా రాసి దాన్ని పాపులర్ చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో అనేక మంది సంఘ సంస్కర్తలు వీళ్ళందరి మీద వాళ్ళ కృషి మీద ఆయన పుస్తకాలు, పాటలు, నృత్య రూపకాలు కూడా తయారు చేసి సాహితీ రంగంలో విశేష కృషి చేస్తున్న సందర్భంగా ఆయనకి ఈ సంవత్సరం అవార్డు ఇవ్వాలని విజ్ఞాన కేంద్రం నిర్ణయించింది. అందుకని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం నగరంలో ఉన్న, జిల్లాలో ఉన్న సాహితీవేత్తలు, ప్రజలు, విద్యావేత్తలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.